విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 16వ వార్షికోత్సవ సంబరాలు బ్రోచర్ను 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి విడుదల చేశారు. ఈ నెల 20వ తేదీన టౌన్ హాల్లో కార్యక్రమం నిర్వహిస్తున్నారని కృష్ణారెడ్డి తెలిపారు. 15 ఏళ్లుగా సాహిత్యం మీద మక్కువతో విశాలాక్షి సాహిత్య మాసపత్రికను విజయవంతంగా నిర్వహిస్తున్న కోసూరు రత్నంను అభినందించారు. ఈ కార్యక్రమంలో కోసూరు రత్నం, ఈతకోట సుబ్బారావు, సుభద్రాదేవి, 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? మీడియా సోదరులకు నమస్కారాలు. నెల్లూరు అంటే కళలకు పుట్టింది. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. చాలామంది మంది చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారి లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి 120 మంది వృద్ధుల్ని, ఈరోజు ఒక తల్లిదండ్రులనే చూడలేకపోతున్నారు. అలాంటిది 120 మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతం లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేని ప్రశాంతం లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది 16వ సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకోట సుబ్బారావు గారు, వారి బంధమేదో తెలియదు కానీ ఒక రక్త బంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమి వాళ్ళకి ఏం వచ్చేది లేదు, ఖర్చు తప్పితే. ఈరోజు పత్రిక నడపాలంటే మహామహాపత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ 15 సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్స్ అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో 15 సంవత్సరాలు నడుపుతూ అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారము టౌన్ హాల్లో 1,40,000 రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి, ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుగా అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల దాని వల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక నెల సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తి ఇస్తే ఆస్తి కాదు, సంస్కృతి, సాంప్రదాయ సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి భాష దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ వాళ్ళు దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందులో బుద్ధ ప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహితీవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీన్ని వెన్నుగా ఉండి దీన్ని వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య మాసపత్రిక సాగించాలని కోరుకుంటూ కోసూరత్నం గారిని, అలాగే కొత్తగూడ సుబ్బారావు గారిని అభినందిస్తూ, దానికి సుభద్రాదేవి మేడం గారు కూడా తాను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ మా 25 కళా సంఘాలు ఆశ్రయించి హరిబాబు గారు, భాస్కర్ బాచివిస్ గారు, అమీర్ గారు ఎంతో సపోర్ట్ చేస్తున్నాం. నెల్లూరు ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా 25 కళా సంఘాలు సపోర్ట్ చేస్తాయి తెలియజేస్తూ, రేపు ఆదివారం జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా వచ్చి వారి ఆశీర్వాదం కోరుకుంటూ, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కోసూరు రత్నం, కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్, విశాలాక్షి వృద్ధుల ఆశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు, ప్రేమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకు వెళ్తున్నాం దాదాపుగా 21 సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాలాక్షి సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా పెద్దన్నలాగా ఎంతోమంది కళాకారుల్ని కాపాడుతూ వారికి అండదండగా ఉంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా సహాయకారి, మాకు ఆప్తులైన కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దారిన పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తాను చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండే కాదు. బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామిరెడ్డి గారు, తదితర పెద్దలందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా విశాలాక్షి ఆశ్రమాన్ని ఎంతో గొప్పగా ప్రేమించి సాకుతున్నారు కూడా, పెద్దలకు అన్నం పెట్టి. అలానే సాహిత్య మాసపత్రిక జరిగే కార్యక్రమం కూడా హాజరయ్యి మమ్మల్ని ఆశీర్వదించి కాపాడని కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
25 కళా సంఘాల ఆధ్వర్యంలో విశాలాక్షి సాహిత్య మాసపత్రిక గత 15 ఏళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. రేపు ఆదివారం 16వ వార్షికోత్సవం మనం నిర్వహించుకుంటున్నాము. సాహిత్యం అంటే తెలుసు మనకి, ఒక సామాజిక ప్రయోజనం, ఒక వ్యక్తిత్వ వికాసం అన్నీ ముడిపడి ఉంటుంది. అలాంటి సాహిత్యం కోసం 16 ఏళ్లుగా శ్రమిస్తున్నారు కోసూరు రత్నం గారు. ఆయనకి ఏ ఆదాయ వనరులు లేకపోయినా కానీ ఒక నిజాయితీ, ఒక చిత్తశుద్ధి, ఒక ప్రేమ, ఒక అభిమానం, ఒక ఆప్యాయతలు పెంచాలన్న తపనతోనే ఆశ్రమంతో ఈ పత్రికను కూడా తీసుకొస్తున్నారు. ఈ పత్రిక కూడా కేవలం నామినల్గా తీసుకురావటం మాత్రం అనుకోవటం కాదు, ఒక సాహిత్య పరంగాను, ఒక సమాజానికి హితవు చెప్పే ఒక పత్రికగాను, నలుగురికి నాలుగు విధాలుగా లాభించే విధంగాను ఈ పత్రికను ఈరోజు మనం తీసుకువస్తున్నాము. అందుకే ఇక్కడ ఎండమూరి వీరేంద్రనాథ్, శివారెడ్డి గారు, గణేశ్వరరావు గారు లాంటి హేమాహేమీలు మన పత్రికలో కాలం రాస్తున్నారు. మనం ఎలాంటి రెమ్యూనరేషన్ ఇవ్వకపోయినా కానీ ఒక పత్రిక మీద అభిమానం, ఒక సాహిత్యం మీద ప్రేమ, నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పాలనే తపనతోనే పత్రికను మనం ఈరోజు తీసుకొస్తున్నాము. ఈ నేపథ్యంలోనే రేపు 20వ తేదీ ఆదివారం ఉదయం నెల్లూరు టౌన్ హాల్లో మనం ఈ 16వ వార్షిక సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో సార్ చెప్పినట్టు 1,40,000 రూపాయలతో మనం కథ, కవిత, కార్టూను, కథల్లో మినీ కథ, ఇన్ని పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇస్తున్నాము. ఇందుకు గాను ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా సాహితీవేత్తలు వస్తున్నారు. అందులో సభకి అమరావతి కృష్ణారెడ్డి గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా మండలి బుద్ధప్రసాద్ గారు హాజరవుతున్నారు, ఎంవి రామిరెడ్డి గారు హాజరవుతున్నారు, అలాగే జీవి పూర్ణచంద్ర గారు హాజరవుతున్నారు. ఇలాంటి హేమ హేమీల నడుమ మన 16వ వార్షికం నడుపుకుంటున్నాము. అంతేకాకుండా మామిడిపూడి వెంకట రంగయ్య గారని మన నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధిలో దాదాపు 100 ఏళ్ల క్రితం వారి కుమారులు మామిడిపూడి కృష్ణమూర్తి గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ పోటీలు నిర్వహించారు. కార్టూన్ పోటీ నిర్వహించడమే కాకుండా వారికి బహుమతులు ఇవ్వటమే కూడా కాకుండా ఒక పుస్తకం కూడా ప్రత్యేకంగా మనం తీసుకొస్తున్నాము. రేపు ఈ పుస్తకం కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన టౌన్ హాల్ ఆవిష్కరించుకోబోతున్నాము. ఇన్ని కార్యక్రమాల నడుమ మనం వార్షికోత్సవం ఘనంగాను ప్రజల మధ్య సాహిత్యం కోసం, ప్రజల కోసం చేస్తున్న కృషి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.